Allari Naresh గారిది 12A Railway Colony movie అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసా. సినిమా అయితే నాకు పెద్దగా నచ్చలేదు భయ్యా. అంటే సెకండ్ హాఫ్ బాగుంది, అంటే ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ అనేది చాలా బెటర్ ఉంది అండ్ చాలా బాగుంది. అండ్ ఫస్ట్ హాఫ్ మాత్రం అసలు ఏం లేదు స్టోరీ. ఆ ప్రీ ఇంటర్వెల్ ముందు వచ్చే ట్విస్ట్ తప్పితే ఫస్ట్ హాఫ్లో అసలు ఏమీ లేదు. మీరు నిజంగా ఫస్ట్ హాఫ్ అంతా సహనంగా చూస్తేనే ఆ సెకండ్ హాఫ్ అనేది చూడగలరు. అది కూడా పెద్ద అద్దిరిపోయే స్టోరీ ఏం కాదు, జస్ట్ అంటే ఒక మిస్టరీ, ఒక హత్య ఎలా జరిగింది, దాని తాలూకా ఇన్వెస్టిగేషన్స్ కానివ్వండి, ఆ సస్పెన్షన్ కానివ్వండి, కాస్త మెయింటైన్ చేయగలిగింది అంతే. అంతకు మించి సినిమాలో ఏమీ లేదు. ట్రైలర్ చూసి ఏదో ఈసారి కొత్త సినిమాతో వస్తున్నారు Allari Naresh గారు, ఆయన గిట్టు తగులుతుంది మనం అనుకున్నాం, కానీ అంతేం లేదు. సినిమాలో అయితే అంత ఇంపాక్ట్ ఏం లేదు. నన్నైతే కంప్లీట్లీ డిసప్పాయింట్ చేసింది. ఈ సినిమాలో పెర్ఫార్మెన్సెస్ కూడా, యాక్టర్స్ కూడా చాలా మంది వెళ్ళిపోయారు. Getup Srinu కానీ పెట్టారు అండ్ వైవా హర్ష ఉన్నారు, కానీ కామెడీ ఏం జనరేట్ చేయలేకపోయారు. అబ్బా అసలు ఒక్క కామెడీ మూమెంట్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఒక నవీన్ పూలచొక్కాని కనిపించాడు, అది ఒకటి హ్యాపీ అనిపించింది. ఎండ్ ఆఫ్ the movie కూడా ఆయనతో ఎండ్ అవుతుంది, అది కూడా కాస్త హ్యాపీ అనిపించింది. కానీ స్టోరీ వైజ్ మాత్రం కంప్లీట్లీ డిసప్పాయింట్ అని చెప్పాలి. ఈ సినిమా యొక్క ఫుల్ రివ్యూ కింద లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి చూసేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.